ఒకరోజు కైలాసంలో శివుడు ధ్యానం ముగించాక తన ప్రియ భక్తుడిని పిలిచాడు. ఆ భక్తుడు ఎంతో వినయంగా నమస్కరించి కూర్చున్నాడు. శివుడు అతనిని చూసి అన్నాడు, బిడ్డ, నువ్వు ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటావు. కానీ లోకంలో చాలామంది ఎందుకు దుఃఖంలో మునిగిపోతారో తెలుసా? భక్తుడు నమ్రంగా, ప్రభు, నాకు తెలియదు, మీరు చెప్పాలి. శివుడు చిరునవ్వుతో చెప్పాడు, అది అసూయ వలన. ఇతరుల ఆనందం చూసి మనసు మండిపోతుంది. ఇతరుల విజయం చూసి కోపం వస్తుంది. ఆ అసూయ నెమ్మదిగా మన హృదయాన్ని విషంలా తినేస్తుంది. భక్తుడు మళ్లీ అడిగాడు, ప్రభు, అసూయ పడితే ఏమి నష్టం జరుగుతుంది? అప్పుడు శివుడు మూడు రహస్యాలు చెప్పాడు. అసూయతో మన శాంతి పోతుంది. ఇతరుల విజయాన్ని చూసి అసూయపడితే మనకున్న ఆనందమే కనబడదు. అసూయతో శక్తి వృధా అవుతుంది. కష్టపడి ముందుకు వెళ్లాల్సిన శక్తి వేరే వాళ్లను చూసి కరిగిపోతుంది. అసూయతో కర్మ దగ్ధమవుతుంది. మనసు చెడ్డదైపోతే కర్మ కూడా చెడ్డదైపోతుంది. దాంతో మనకు వచ్చే శుభఫలితాలు తగ్గిపోతాయి. బిడ్డ, అసూయ అంటే అగ్ని. ఆ అగ్ని వేరే వాళ్లను కాల్చదు, మనల్ని మనమే నాశనం చేసుకుంటాం. భక్తుడు కళ్లలో నీళ్లు పెట్టుకుని నమస్కరించాడు. ప్రభు, ఇకనుంచి నేను ఎప్పటికీ ఎవరి మీద అసూయపడను అని మాటిచ్చాడు. శివుడు సంతోషంగా అతనికి ఆశీర్వదించాడు. అసూయ మనసులో పెరిగితే అది మనకే శాపం. ఇతరుల విజయాన్ని చూసి ఆనందిస్తే మన కర్మ ప్రకాశిస్తుంది. శివుడు ఎప్పుడూ అసూయలేని మనసుని మాత్రమే కరుణిస్తాడు. భక్తుడు, ప్రభు, ఉదాహరణతో చెబితే బాగా అర్థమవుతుంది. శివుడు, బిడ్డ, ఊహించు, ఒక రైతు తన పొలంలో బాగా కష్టపడి పంట పండించుకున్నాడు. అతని పొలాన్ని చూసి పక్కవాడు అసూయతో మండిపోతున్నాడు. ఇది నాశనం కావాలి అని కోరుకున్నాడు. ప్రకృతి ఆ ఆలోచన విని కోపపడింది. ఇతరుల పంట కాపాడింది. కాని అసూయపడిన వాడి పంటే ముందుగా నాశనమైంది. ఇలా అసూయ ఎప్పుడూ వేరేవారిని కాదు, ముందుగా మనల్నే కాల్చేస్తుంది. అసూయ లేనివాడి లాభాలు. భక్తుడు, ప్రభు, మరి అసూయ లేకుంటే ఎలాంటి లాభం కలుగుతుంది? శివుడు, బిడ్డ, అసూయను వదిలేస్తే నీ హృదయం ఎప్పటికీ ప్రశాంతంగా ఉంటుంది. నీ శక్తి నీ కలల సాధనకే ఉపయోగపడుతుంది. నీ కర్మ ప్రకాశిస్తుంది. నువ్వు ఎప్పటికీ పైకి పైకి ఎదుగుతావు. ఇతరుల విజయాన్ని చూసి ఆనందపడితే ప్రపంచమంతా నీ విజయాన్ని వేడుక చేసుకుంటుంది. భక్తుడు, ప్రభు, ఇప్పుడే నాకు అర్థమైంది. ఇకపై నేను ఎప్పటికీ ఎవరిమీద అసూయపడను. ఇతరుల విజయాన్ని చూసి ఆనందిస్తాను. నా శక్తిని నా కృషికే వాడుకుంటాను. శివుడు, బాగుంది బిడ్డ, అసూయ వదిలేస్తే నువ్వు పైకి ఎగుస్తావు. అసూయ పట్టుకుంటే నువ్వే కింద పడిపోతావు. అసూయ అంటే అగ్ని. అది వేరే వాళ్లను కాదు, మనల్ని మనమే కాలుస్తుంది. ఇతరుల విజయాన్ని చూసి సంతోషిస్తే మన కర్మ ప్రకాశిస్తుంది. శివుడు ఎప్పుడూ అసూయలేని మనసుని మాత్రమే కరుణిస్తాడు. ఓం నమః శివాయ. నేను నీకు ఇంకో విషయం గురించి చెబుతాను. అది లోభం. భక్తుడు, ప్రభు, లోభం అంటే ఏమిటి? శివుడు, లోభం అంటే మనిషికి ఉన్నది సరిపోక ఎప్పటికీ ఇంకాస్త కావాలి అనే ఆకలి. ఇది తీరనిది, దాహంలా పెరుగుతూ ఉంటుంది. లోభం వల్ల వచ్చే మూడు నష్టాలు. శివుడు, విను బిడ్డ, లోభం పట్టుకున్నవాడు ఎప్పటికీ సంతోషం చూడడు. 1. లోభం శాంతిని కాజేస్తుంది. ఎంత సంపాదించినా, ఎంత దొరికినా అతని మనసు ఎప్పటికీ ఇంకా కావాలి అని కేక వేస్తుంది. 2. లోభం ధర్మాన్ని నాశనం చేస్తుంది. కావలసిన దానికి మించి తీసుకోవాలనే ఆశ వాడిని తప్పుదారి పట్టిస్తుంది. ధర్మం దారి వదిలేస్తే వాడి భవిష్యత్తు అంధకారమే. 3. లోభం కర్మను బంధిస్తుంది. లోభం అనేది ఎప్పటికీ తీరని ఆకలి. ఆ ఆకలిని తీర్చడానికి వాడు చేసే పనులు చెడ్డ ఫలితాలనే ఇస్తాయి. భక్తుడు: ప్రభు, దీన్ని కూడా ఒక ఉదాహరణతో చెబుతారా? శివుడు: ఊహించు బిడ్డ, ఒక వ్యాపారి చాలా డబ్బు సంపాదించాడు. తనకున్నది సరిపోలేదు. ఇంకా సంపాదించాలనే లోభం పెరిగింది. దొంగతనాలు చేయడం మొదలెట్టాడు. అబద్ధాలు చెప్పాడు. దొరికినదంతా పోగు చేసుకున్నాడు. కాని ఒకరోజు అతని దాచిన సంపదను అగ్ని మింగేసింది. జీవితాంతం శ్రమించి సంపాదించినదంతా క్షణంలో కాలి బూడిద అయింది. ఇలా లోభం వాడిని సంపద ఇవ్వదు, చివరికి నాశనం చేస్తుంది. లోభం లేనివాడి లాభాలు. భక్తుడు: ప్రభు, మరి లోభం లేకపోతే ఏం జరుగుతుంది? శివుడు: బిడ్డ, లోభం వదిలేస్తే నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉంటావు. నీ కర్మ నిన్ను పైకి లేపుతుంది. నీ దగ్గర ఉన్నదానికే కృతజ్ఞత చూపుతావు. నీ జీవితం ఎప్పుడూ వెలుగుతో నిండిపోతుంది. భక్తుడు: ప్రభు, నాకు ఇప్పుడు అర్థమైంది. అసూయ వదిలేశాను. ఇప్పుడు లోభాన్ని కూడా వదులుతాను. ఇకపై నాకు దొరికిన దానితో సంతోషిస్తాను. శివుడు: బాగుంది బిడ్డ. లోభం వదిలేసినవాడు నిజమైన రాజు. అతనికి లోకంలో ఎవ్వరూ సమానం కారు. లోభం అంటే తీరని ఆకలి. అది మనిషిని బానిస చేస్తుంది. తృప్తి అంటే నిజమైన సంపద. శివుడు ఎప్పుడూ తృప్తి కలిగిన మనసుని మాత్రమే కరుణిస్తాడు. ఓం నమః శివాయ. మరో శత్రువు గురించి చెబుతున్నాను, అది కోపం. భక్తుడు: ప్రభు, కోపం అంత ప్రమాదకరమా? శివుడు: అవును బిడ్డ, కోపం ఒక అగ్నిలాంటిది. అది ఒక్క క్షణంలో మనిషి జీవితాన్ని బూడిద చేస్తుంది. కోపం వల్ల వచ్చే నష్టాలు. శివుడు: 1. కోపం జ్ఞానాన్ని కప్పేస్తుంది. కోపం వచ్చిన క్షణంలో మనసు ఏది తప్పుడు, ఏది సరి అని చూడలేడు. నిర్ణయాలు తప్పుతాయి. 2. కోపం సంబంధాలను పాడు చేస్తుంది. ఒక్క మాటతోనే స్నేహం విరిగిపోతుంది. రక్త సంబంధాలు కూడా దూరమవుతాయి. 3. కోపం విధ్వంసాన్ని తెస్తుంది. మనసు మండిపోతే వాడు చేసే పనులు అతనికి, అతని చుట్టువారికి నాశనాన్నే ఇస్తాయి. భక్తుడు: ప్రభు, దీన్ని కూడా ఉదాహరణతో చెబుతారా? శివుడు: విను బిడ్డ, ఒక యోధుడు ఉన్నాడు. అతనికి అపారమైన శక్తి ఉంది. కాని అతని శత్రువులు తెలుసుకున్నారు అతని బలహీనత కోపం. ఒకరోజు యుద్ధంలో వారు చిన్న మాటతోనే అతన్ని అవమానించారు. అతని కోపం ఆకాశానికి ఎగిసింది. ఆగ్రహంతో ఆలోచించకుండా దూకేశాడు. అతని బుద్ధి కప్పుకుపోయింది. శత్రువులు అదే అవకాశాన్ని వాడుకున్నారు. చివరికి ఆ యోధుడే పడిపోయాడు. ఇలా కోపం ఎప్పుడూ శత్రువుకు లాభం, మనకే నష్టం. కోపం లేని వాడి లాభాలు. భక్తుడు: ప్రభు, మరి కోపం అదుపులో ఉంచితే?
శివుడు, బిడ్డ, కోపం అదుపులో ఉంచిన వాడు ఎప్పుడూ స్పష్టంగా ఆలోచించగలడు. తన శక్తిని సరైన సమయంలో వాడగలడు. అతని మాటలు శాంతిని నింపుతాయి. దేవతలు కూడా అతని పక్కనే నిలుస్తారు. భక్తుడు కళ్లలో కన్నీళ్లతో, ప్రభు, నాకు ఇప్పుడు పూర్తిగా అర్థమైంది. అసూయ, లోభం, అహంకారం వదిలేశాను. ఇకపై కోపాన్ని అదుపులో పెడతాను. శాంతిని నా ఆయుధంగా చేసుకుంటాను. బాగుంది బిడ్డ. అసూయ, లోభం, అహంకారం, కోపం ఈ నాలుగు శత్రువులను జయిస్తే నువ్వు నిజమైన విజేతవు. అసూయ మనసుని కాలుస్తుంది. లోభం జీవితాన్ని బంధిస్తుంది. అహంకారం మనిషిని కూలగొడుతుంది. కోపం జీవితాన్ని బూడిద చేస్తుంది. ఈ నాలుగు వదిలేస్తే జీవితం శాంతి, ఆనందం, విజయంతో నిండిపోతుంది. ఓం నమః శివాయ.